ఇప్పుడు ఎవరో ఒక మిత్రుడు మెసేజ్ పెట్టాడు కదా, దాంట్లో ఇలా ఉంది, అంటే అది నేను ఎప్పుడు చదువున్నాను, అది సత్యము కూడా.
అవును. ఓకే.
ఒక భక్తుడు రమణ మహర్షిని అడిగాడంట, మీకు కలలు వస్తాయా అని.
హ్మ్.
అంటే నిద్రపోతే కదా కళ్ళు వచ్చేది అన్నాడు. సో నిద్రపోతే కదా కళ్ళు వచ్చేది అంటే అప్పుడు మరి మీరు ఎప్పుడు మేలుకునే ఉంటారా అన్నాడు
ఎవరు ఆ శిష్యుడు.
భక్తుడు.
హ్మ్.
అప్పుడు నిద్రపోయే వాళ్ళు కదా మేలుకునేది అన్నాడంట.
ఓకే. ప్రశ్నకి ప్రశ్న.
కాదు, రెండు.
సమాధానం.
అంటే నేను నిద్రిస్తలేను, మేలుకోవడం లేదు
రెండిటికి సాన్స్ ఆ! చెప్పేసేయండి.
అని చెప్పిన తర్వాత జాగ్రత్త స్వప్న సుషుప్తావస్థ ఆవలిది బ్రహ్మస్థితి, అదే జాగ్రత్త సుషుప్తి, భగవాన్ ఎప్పుడు ఉండేది ఆ స్థితిలోనే అని ఎవరో వ్యాఖ్య రాశారు.
ఓకే.
భగవాన్ ఎక్కువ మాట్లాడలే. అప్పుడు భక్తుడు అడిగాడు, మరి మీరు ఎప్పుడు నిద్రపోరని అన్నారు కదా, మీరు గురక పెడుతుంటే విన్నాను నేను అన్నాడు.
ఓకే. అప్పుడు తాతయ్య ఏమన్నారు?
నేను కూడా విన్నాను అన్నాడు.
<laughs> అంటే ఆయన కూడా హ్మ్, నిద్రపోలేదని చెప్తున్నాడా?
అంటే జీవితంలో నిజంగా మనసు యొక్క మూల ప్రవృత్తి కనుక పరిచయం అయితే ఇంకా జీవితంలో నిద్రపోవడం అంటూ ఉండదు. ఇంకా మాట వరుసకు చెప్తాం నిద్రపోతున్నాం, శరీరం నిద్రపుచ్చడం ఉంటుంది అంతే.
అంటే శరీరం కూడా నిద్రపోయేది తెలుస్తదా పప్ప?
శరీరానికి నిద్ర అవసరం, మనసుకు అక్కర్లేదు.
నువ్వు అప్పుడప్పుడు అంటావు కూడా ఆహ్, నేను నిద్రపోతున్నా గానీ నిద్రపోవడం లేదని కూడా అంటావు.
అవును, అంటే
ఆ! ఊరికే అలా వ శరీరాన్ని పడుకోబెట్టా అంటావు. ఇది అదేనా?
అట్లా. ఇప్పుడు నువ్వు ఎప్పుడన్నా చాలాసార్లు వస్తే చూస్తే నేను దీని మీద ఊరికి ఇట్లా పడేసి ఉంటా,
ఆ! అవునవును. నేను చూస్తా. మళ్ళీ చూసి ఆ! కాదు పడుకున్నాడు కదా అని మళ్ళీ వెళ్ళిపోతా. కానీ అది పడు ఓకే.
నాకు అంత తెలుసు, ఎవరు వచ్చారు, ఎవరు పోయారు, ఎవరు మాట్లాడుతున్నారు, అది బంద్ చేయి, అంత తెలుసు.
ఓకే. నేను వచ్చింది కూడా తెలుసా?
కానీ నేను ఏం చేస్తాను అంటే ఇది ఇది ఒక సాధన కింద, ఇది వేరే వాళ్ళు వినేవాళ్ళు చేయడానికి ట్రై చేయొద్దు.
ఓకే.
అంటే నేను ఒక టైంలో చేసిన ఒక ఒక పర్టికులర్ ప్రయత్నం లేదా సాధన వల్ల అది మేనిఫెస్ట్ అయింది, అది పోయింది కూడా. అంటే ఇప్పుడు ఒళ్ళు తెలియకుండా పడుకోవడం పోయింది, ఎప్పుడు తెలుస్తుంటుంది నాకు ఇది.
ఓకే.
అంటే ఇది ప్రూవ్ చేయలేం, ఇంపాసిబుల్ టు ప్రూవ్. ఏదైనా మిషన్లో గిషన్లో ఉంటే ఏమన్నా అదే నిద్రలో ఉన్నప్పుడు చేయొచ్చు. బట్ ఎట్లుంటుందంటే, ఒక ఇంట్లో దీపం ఉంది, ఇంట్లో వెలుతురు ఉంది, లైట్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, దీపం తెలుస్తలేదు కదా,
ఆ! తెలియదు. తెలియట్లే.
కానీ ఉందా లేదా?
ఉంది.
ఇప్పుడు రాత్రి అన్ని లైట్లు బంద్ చేశారు, అన్ని బంద్ చేశారు, దీపం బాగా తెలుస్తుంది అట్లా.
అవును.
సో దీపం తెలియనట్టు ఉన్నా దీపం ఉంది, దీపం బాగా ప్రస్ఫుటంగా తెలుస్తున్నా అంత చీకటి అవ్వడం వల్ల, అన్ని లైట్లు బంద్ చేయడం వల్ల అయినా దీపం ఉంది అట్లా.
అవును. అవును. అవునవును. కరెక్టే.
అంటే ఇప్పుడు నేను ఈ
కానీ అప్పుడు, ఇప్పుడు అలా ఉందనేది తెలుసుకున్నది మాత్రం మనం. దీపం అలానే ఉంది.
అదే నీవు ఇప్పుడు ఒకటి మనసుకు నిద్ర ఉందా?
ఓకే. ఓకే. హ్మ్. మనసుకి నిద్ర ఉందా? లేదు.
అది ఆలోచించి చెప్తున్నావు యాక్చువల్లీ.
అవును. ఆలోచించి చెప్పినా పప్ప.
ఇప్పుడు ఎవరికి స్ట్రెస్ ఉంటుందో వాడి మనసు మళ్ళీ రిలాక్స్ అవ్వాల్సి వస్తుంది.
ఆ! అవును. రిలాక్స్ కూడా అవుతదా?
రిలాక్స్గానే ఉన్న మనసుకి మళ్ళీ రిలాక్సేషన్ ఎందుకు?
మనసు ఏం కష్టపడట్లేదు కదా
ఆ! నిద్రపోయేది బాడీ కదా!
అంతవరకే.
ఓకే.
సో ఆ టైంలో మనసు అటు ఇటు పరిగెట్టకుండా ఉంటే బాడీ తొందర మేల్కొంటుంది. ఇప్పుడు మనసులో చాలా ఆలోచనలు ఉన్నాయి, ఒత్తిళ్ళు ఉన్నాయి, రోజంతా అరుస్తున్నావు, కేకలేస్తున్నావు, you are disturbing yourself, mind అంతా కకావికలం అయిపోయింది.
okay. ఓకే.
ఇప్పుడు బాడీ గాఢ నిద్రలోకి పోవాలంటే, కదలకుండా ఉండాలంటే మనసు కూడా కదలకుండా ఉంటేనే బాడీ కదలకుండా ఉంటుంది. ఇప్పుడు తల్లి ఒళ్ళో పిల్లవాడు పడుకోవాలంటే తల్లి కదలకూడదు.
ఆ! యెస్. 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 అవును. కరెక్ట్.
తల్లి ఊరికే ఫోన్ చేస్తూ కదులుతుంది అనుకో, పిల్లవాడు ఎట్లా నిద్రపోతాడు?
అవును. నిద్రపోలేరు.
అట్లా మనసు కదులుతూ ఉంటే బాడీ కదలకుండా ఉండలేదు, బాడీ కూడా కదులుతుంది.
మరి మనసు కదలక ఉ కదలకుండా ఉండడం అంటే ఏంటిది?
ఇదే మనసు యొక్క మూల ప్రవృత్తి తెలిసింది అంటే నీ మనసుని ఒక ఆలోచన చేస్తున్నావు, దాన్ని తెంపేస్తున్నావు, ఆలోచన చేస్తున్నావు, దాన్ని తెంపేస్తున్నావు. ఆలోచన యొక్క శృంఖల లేదు, వేరే వాళ్ళ గురించి పరచింతన లేదు, ఏదేదో చేయాలన్న ఉన్నత లక్ష్యాలు లేవు.
ఓకే.
నువ్వు చేయవలసింది చేస్తున్నావు. నిజానికి ఉన్నత లక్ష్యాల గురించి మాట్లాడే వాళ్ళకంటే ఎక్కువ పనులు చేస్తున్నావు, కానీ నువ్వు చెప్పడం లేదంతే. సి పెద్ద పెద్ద పనులు చేసి సగం ఒక జెన్సేయింగ్ ఉంటుంది కదా, ఒక పెద్ద లక్ష్యంతో పోయి నేను ఒక పెద్ద బ్రిడ్జి కడతాను సగం కట్టి చచ్చిపోవడం కంటే
హ్మ్. ఓకే. హ్మ్.
ఒకడేం చేశాడంట, ఒక చిన్న వంతెన కట్టాడు, పూర్తి చేశాడు, ఉపయోగపడుతుంది.
ఓకే. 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 అంటే ఏది చేసినా అది పూర్తిగా చేసే అంత లక్ష్యం చేసుకోవాలి.
సో నీకు సరైన వనరులు అవన్నీ వచ్చినప్పుడు బ్రిడ్జ్ కూడా అయిపోతుంది, కానీ నువ్వు ఒక్కడివి అన్నీ చేయలేవు అని తెలుసుకోవడం కూడా జ్ఞానమే.
ఓకే.
ఇప్పుడు దానికి ఏసీ కొనుక్కోవడం నువ్వు ఒక్కడివి చేయొచ్చు, తీసుకురావడం ఇద్దరు కావాలి, ఆటో వాడు ఫిట్ చేయాలంటే ముగ్గురు కావాలి, ఏ టెక్నీషియన్.
అవును. అవును. అవును.
ఆహా అన్నీ నేనే చేసుకుంటా అంటే ఏసీ ఎప్పటికి ఫిట్ అవ్వదు.
అవును.
అట్లనే నువ్వు చేసే పనుల్లో నువ్వు ఒక్కదానివి చేసే పనులు ఉన్నాయి, ఇద్దరు చేసేవి, ముగ్గురు చేసేవి, కొన్ని సమస్త వ్యవస్థ చేసేది, కొన్ని విశ్వం చేసేది. ఇప్పుడు వర్షం తెప్పియాలి, నువ్వు చేస్తావా, గవర్నమెంట్ చేస్తావా, మోడీ గారు చేస్తారా, అది విశ్వం చూసుకుంటుంది. అది నువ్వు మహా అంటే చేతులు జోడించి ఎప్పుడు వస్తావు తల్లి అని వరుణదేవుని ప్రార్థించవచ్చు.
అవును. ఒకవేళ మనం ఆ! ఓకే. అవునవును. correct.
You cannot do anything about it.
Yes. Yes. మనం పిలవకపోయినా అది వచ్చే టైంకొస్తది. అది జస్ట్ మన సాటిస్ఫాక్షన్ కోసం.
ఒక చిన్న ఓల్డ్ స్టోరీ ఉంది.
ఓకే.
రాజ్యం పరిపాలన ఎట్లా ఉందని చూడ్డానికని రాజు బయలుదేరతాడు మారువేషంలో.
ఓకే. ఓకే.
ఎవరెవరు ఏం మాట్లాడుకుంటున్నారు కిటికీల దగ్గర పోయి రాజు వింటూ ఉంటాడు అనమాట రాజ్య పరిపాలన గురించి. అసలు ఆశ్చర్యం, ఎవరేం మాట్లాడుకోరు, అందరు గాఢ నిద్రలో ఉంటారు. అసలు పొద్దున పూటనేమో బిజీగా ఉంటారు, రాత్రిపూట ఫుల్ నిద్రపోతుంటారు.
మరి ఆయన పొద్దున పూట పోవచ్చుగా?
పొద్దున పూట ఏం మాట్లాడరు కదా, రాజు అని తెలుసు కదా.
ఓహ్!
సో రాత్రిపూట రాజు మారువేషం వేసుకొని అందరు నిద్రపోయినప్పుడు వినాలనుకుంటాడు అనమాట.
చీకట్లో. ఆ! అందరు గాఢ నిద్రలో ఉంటారు.
ఏం మాట్లాడుకోరు, ఇచ్చి అమ్మ ఈ రాజ్యం ఏంది, ఈ కథ ఏందో అనుకుంటుండగా ఒక చెట్టు కింద ఒక అతను పడుకొని ఉంటాడు.
ఆ!
ఎట్లా బుద్ధుని పోస్చర్లో పడుకొని ఉంటాడు అంటే నెత్తి చేయి కింద తలపెట్టి పద్మనాభ స్వామిలాగా పడుకొని ఉంటాడు.
విష్ణువు. ఆ! ఓకే. ఓకే. ఓకే.
రాజుకు హఠాత్తుగా డౌట్ వస్తుంది, వీడెవడో ఆగంతకుడు, వేరే రాజ్యం నుంచి వచ్చాడా ఏమిటి.
అని చెట్టు దగ్గర నుంచి చూస్తూ ఉంటాడు. ఎవడు వాడు అలర్ట్గా ఉంటాడు అనమాట.
<laughs> ఓకే.
ఒక గంట గంటన్నర చూసిన తర్వాత ఇంకెంతసేపు ఉంటావు మహారాజా, ముందుకు రా అంటాడు.
ఏ ఆయన గుర్తుపట్టిండు.
అనగానే అంటే మీరు నన్ను చూశారా అంటే, దాక్కున్నప్పుడు భయపడ్డప్పుడు మధ్య మధ్యలో లేచి చూస్తున్నప్పుడు చూశాను. అంటే మీరు అటుపక్క తిరుగున్నారు కదా, నా ముందు నుంచి పోయావు, నీ అలికిడి తెలుస్తుంది నాకు, నీ ప్రతి కదలిక ఎట్లా ఉందో కూడా తెలుస్తుంది నాకు. మహారాజు కొంచెం ఆశ్చర్యపోతాడు, సంథింగ్ అంటే ఏదో ఇంతవరకు చూసిన వాళ్ళు వీడు ఒక స్ట్రేంజ్ పర్సన్.
ఎలా తెలిసింది? అది నాకు కూడా ఆశ్చర్యం అనిపించింది.
ఆ తర్వాత వెళ్ళండి పోయి పడుకోండి అంటే, ఓకే, ఇంతకు నువ్వెవరు తెలిసినప్పుడు తెలుస్తుందిలే.
ఓకే.
పోయి మహారాజు వెళ్ళిపోతాడు. నెక్స్ట్ డే రాత్రి వస్తాడు. వస్తే మళ్ళీ వస్తే మళ్ళీ దాక్కుంటాడు.
మళ్ళీ వస్తాడా?
మహారాజుకు డౌట్తో వస్తాడు అనమాట, ఈసారి ఏదో కనుక్కోవాలి, ఇతను ఎవడో మన రాజ్యాన్ని గుడాచర్యం చేయడానికో దేనికో వచ్చినట్టు అట్లా అంటాడు.
తెలుసుకోవాలి. అంటే రాజు నెగెటివ్ యాంగిల్‌లో చూడాలి కాబట్టి అదే యాంగిల్ <chuckles> అదే యాంగిల్.
ఆబ్వియస్గా అందరూ అదే చూస్తారు కదా. ఇప్పుడు మన వీధికి ఎవడన్నా కొత్తవాడు వస్తే ఫస్ట్ నెగిటివ్ యాంగిల్ని చూస్తాం మనం.
అవును. చూస్తాం. అవును.
సో మనిషికి సమాజంలో జరుగుతున్న రకరకాల గొడవల వల్ల అన్నింటినీ అనుమానించడం మొదలైంది, విచక్షణ పోయింది.
ఓకే.
నీకు మనిషి యొక్క మూల ప్రవృత్తిని గుర్తుపడితే అసలు నువ్వు చూడగానే చెప్పేయచ్చు వాడెవడు, బియాండ్ రిలీజియన్. అదొక ఆర్ట్, అది అందరి వల్ల కాదు.
ఓకే. ఓహ్!
అప్పుడు మా ఇతను అంటాడు, ఏయ్ నీ మనసులో ఆలోచిస్తున్నంత అబద్ధం, నేనేం గూఢచారిని కాదు, ఏమీ కాదు అదే. మహారాజు, ఏ నీ అమ్మ నీకు ఎట్ట తెలుసు రాబాయ్ అంటే, నీకు తెలియదు నాకు కొన్ని తెలుసు, నాకు తెలియదు నీకు కొన్ని తెలుసు, ఏముంది ఇందులో, మన ఇద్దరికి తెలియంది ఒక ఒక ఆమెకు తెలుసు చింతకాయ చెట్ల దంచాలని, ఎవరికి తెలిసింది వాళ్ళకి తెలిసింది.
<laughs> అవును.
ఒక కూర్చుంది మాట్లాడుకుంటుంది. ఇంతకు నువ్వెవరు అంటే, నేను సాదాసీదా ఫకీర్ని అంటాడు. నీ జీవితం ఏంటంటే, నా జీవితం ఏం లేదు, ఏ క్షణానికి ఆ క్షణం అంటాడు. అంటే నీకు లక్ష్యాలు ఏం లేవంటే, ఏ లక్ష్యం లేదు, కానీ శాశ్వత లక్ష్యాలు లేవు, ఉన్న లక్ష్యం ఏంది, ఇప్పుడు నీతో మంచి మాట్లాడడం అంటాడు. సాటి మనిషిని గౌరవించడం నా లక్ష్యం అంటాడు. ఏదో భలే మాట్లాడుతున్నావు, అయినా మీరు సన్యాసులు కదా, మా రాజ్యానికి పిలిస్తే వస్తారంటే, నువ్వు ఎప్పుడు అట్లా అడగొద్దు, ఇక్కడ నాకు కోపం వచ్చింది, గుర్రాన్ని తీసుకొని వచ్చి అప్పుడు అడుగు, అప్పుడు వస్తే వస్తే లేకపోతే లేదు, నువ్వు డౌట్ పెట్టుకునేందుకు అడుగుతున్నావు నన్ను, Oh I'm sorry అని చెప్పి నెక్స్ట్ డే గుర్రాన్ని తీసుకొని వచ్చాడు.
హ్మ్. okay. Okay.
మా రాజ్యానికి వస్తారంటే వస్తారంటే నేను గుర్రం తెచ్చాను కానీ మీకు అసలు హార్స్ రైడింగ్ వస్తుందో రాదో అంటాడు రాజు.
ఓకే. అతను.
అప్పుడు అంటాడు, నువ్వు ఎవడరా అబ్బాయి,
ఆహా!
నువ్వు ఎందుకు డౌట్ పెడుతున్నావు, అడగడం నీ ధర్మం హార్స్ రైడింగ్ వచ్చా అని, నువ్వు ముందే ఎందుకు డిక్లేర్ చేస్తున్నావు సన్యాసికి హార్స్ రైడింగ్ రాదని.
అవును. ఓకే.
అట్లేం లేదు నాకు వచ్చు అని దాని మీద కూర్చొని బయలుదేరుతాడు
ఓకే. పప్పా ఇది ఆహ్, ఎవరైతే అతను ఉన్నాడో అతను సన్యాసి. ఫకీర్ కాదు సన్యాసి.
సన్యాసి. సన్యాసి
ఓకే.
ఆ తర్వాత అతను వేగంగా వెళ్ళిపోతుంటాడు.
ఓకే.
ఇతను చెప్పబోతుంటాడు, గుర్రం జాగ్రత్త, అది కొత్త గుర్రం. అసలు లేదు, వెళ్ళిపోయాడు.
ఓకే.
అసలు రాజ్యం నీకు ఎక్కడుందో తెలుసా, నా హాల్ ఎక్కడుందో తెలుసా అన్నిలోపు వెళ్ళిపోయాడు. ఇప్పుడు మహారాజు గుర్తొస్తుంది, ఓహో ఇతను అడగొద్దు కదా, అట్లా తెలుసు కాబట్టి పోతున్నాడు, చలో. సో ఆశ్చర్యం ఏంటంటే మహారాజు తన రాజ్యానికి తన రాజమందిరానికి ఇతన్ని అనుసరిస్తాడు.
హ్మ్. ఆ చైతన్య ఫాలో చేసుకుంటూ అతను వెళ్తాడు.
వెళ్ళిన తర్వాత అక్కడ దిగే మస్తుంది ప్యాలెస్ కదా. ఆ తర్వాత మహారాజు అంటాడు, మరి మీరు సన్యాసి కదా, మీకు ఒక రూమ్ ఇద్దాం అనుకుంటున్నా, కానీ చాలా లగ్జూరియస్గా ఉంటుంది, మరి మీరేమో నేల మీద పడుకునేవాళ్ళు.
హ్మ్. <chuckles>
ఎవడు చెప్పాడు నీకు, చెట్టు కింద అట్లా పడుకున్నాం, ఎక్కడ ఉంటే అక్కడ పడుకుంటాం, మాకుండేది అటాచ్మెంట్ అంతే, ఎక్కడైనా ఉంటాం మేము పా అని చెప్పి తీసుకెళ్ళిన తర్వాత ఆశ్చర్యం, వీడు సన్యాసి కదా పడుకుంటాడా లేదా అంటే వాడు మంచిగా ద్రాక్ష పళ్ళు తింటాడు, ఆ ద్రాక్ష రసం తాగుతాడు, బెడ్ మీద పడుకొని హాయిగా పడుకుంటాడు, కింద కిటికీలకి వెళ్ళి చూస్తుంటాడు.
<laughs> ఓకే. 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 <chuckles> బెడ్ మీద పడుకుంటాడు. <chuckles> ఓకే. ఓకే. డై
మన రాజు దగ్గరకు వచ్చి పొద్దున్నే అంటాడు, ఎందుకు కిటికీలకి వెళ్ళి చూస్తున్నావు, నీ రాజ్యంలో నువ్వు కిటికీలకి ఎందుకు చూస్తున్నావు? అరే నీ అమ్మ నువ్వు ఎవడు రాబాయి, నువ్వు ఇట్లా చేస్తున్నావు, నేను నేను ఎవరంటే నీ మైండ్నే, I'm your mind అని చెప్తాడు.
<laughs> <chuckles> ఓకే.
సరే లాస్ట్కి నువ్వు ఒక స్పెషల్ క్వాలిటీ ఉన్న వ్యక్తిలా కనిపిస్తున్నావు. అఫ్ కోర్స్ అయ్యా, దాని అర్థం నాకు స్పెషల్ క్వాలిటీ ఉందని కాదు, నీవు నీ స్పెషల్ క్వాలిటీ గుర్తిస్తలేవని.
ఓకే.
అందరు స్పెషలే ఇక్కడ.
అచ్చా! రాజుని అంటున్నాడా? ఓకే.
సరే ఇప్పుడు ఇంతవరకు ఓకే,
అచ్చా! నీ స్పెషల్ క్వాలిటీ నువ్వు గుర్తించట్లేదని రాజుకి చెప్తాడు.
అందుకనే అందరు స్పెషల్ క్వాలిటీ ఉన్న వాళ్ళ దగ్గర పోతున్నావు. నువ్వు స్పెషల్ అని తెలిసిన తర్వాత నువ్వు ఎక్కడికి పోతావు?
అంటే మ- నిజానికి మా అది క్వాలిటీ మళ్ళా ఉంటుందా? ఇప్పుడు ఇంతమంది మీరు అన్నారు కదా, ఆ, ఇప్పుడు నాకు తెలిసినవి కొన్ని మీకు తెలియదు, మీకు తెలిసినవి కొన్ని నాకు తెలియదు, మన ఇద్దరు తెలిసినది ఇంకో ఆమెకు తెలియదు, ఆమెకు తెలిసిన చింతకాయ పచ్చడి దంచడం మనకు తెలియదు అని అన్నారు.
అవును అవును అవును,
మరి అది ఒక స్పెషల్ క్వాలిటీ.
అది స్కిల్స్, అది స్కిల్ వేరే, క్వాలిటీ వేరే.
ఓకే. అంటే క్వాలిటీ వేరు, స్కిల్ వేరా? ఓకే.
ఇప్పుడు ఎన్ని రేకులుగా విరబూస్తుంది అన్నది దాని యొక్క స్కిల్, దాని సువాసన దాని క్వాలిటీ అన్నట్టు.
ఓ అచ్చా! ఓకే. ఓకే.
పెద్దగా విరబూసినా చిన్న విరబూసినా సువాసన అదే ఉంటుంది. మల్లెపువ్వు మల్లెపువ్వే అంతే.
అవును.
మల్లెపువ్వు పెద్ద చిన్న పువ్వు ఉండొచ్చు, సారం ఉన్న చోట ఎక్కువ విరబూస్తుంది, కానీ మల్లెపువ్వు స్మెల్ అది అది మారదు, అదేం చింతకాయ స్మెల్ లాగా రాదు.
అవును. కానీ మళ్ళీ అవును. అవును.
అయితే ఎనీవే, సో మరి
ఎస్. ఎస్. ఎస్.
ఇప్పుడు నీకు నాకేంది తేడా అంటే చాలా ఉంది తేడా. అంటే నువ్వు గొప్పనా నేను గొప్ప, నేనే గొప్ప అంటాడు అంటాడు ఏ మీ అమ్మ, నేను నువ్వు నా దగ్గరకు వచ్చి నా తిండి తిని నా బెడ్ మీద పడుకొని అంటే నువ్వు కిరీటం ఇస్తే పెట్టుకుంటావు కూడా అంటాడు.
ఆ సన్యాసి అంటాడు. ఓకే. సాధ్వి. నువ్వు ఎవరు స- సాధ్వి అంటారు. అవును.
నాకేం అటాచ్మెంట్ లేదు కదా అని తీసుకుని పెట్టుకుంటాడు. అద్దంలో చూసుకుంటాడు, నీకంటే బాగున్నా కదా, అది చెత్త ఇదంతా అని మళ్ళీ ఇచ్చేస్తాడు.
<laughs>
ఇప్పుడు రాజుకి చాలా కోపం వస్తుంది.
ఇట్- ఇట్లా ఓకే.
అసలు నువ్వు నాకంటే ఇప్పుడు నేను తిన్నా నువ్వు తిన్నావు, నేను బెడ్ మీద పడుకున్నా నేను నువ్వు బెడ్ మీద పడుకున్నావు, నేను బట్టలు కట్టినా నువ్వు బట్టలు కట్టినావు, నీకు నాకు ఏందబ్బా తేడా, నువ్వు నాకంటే ఎట్లా గొప్ప అవుతావు, తెలుసుకోవాలందా అంటే తెలుసుకోవాలనుంది, చెప్పు అంటాడు.
నేను కిరీటం పెట్టుకున్నా, నువ్వు పెట్టుకున్నావు. అవును. ఆ, ఉంది. నాకు కూడా ఉంది తెలుసుకోవాలి.
అంటే ఇప్పుడు చెప్పను అంటాడు. ఇంకో రెండు రోజులు ఉండి తర్వాత చెప్తా.
<laughs> ఓకే.
సరే కానీ ఒక అర్ధరాత్రి లేపుతాడు, పోదాం పాట. ఎక్కడికంటే జవాబు కావాలన్నావు కదా చెప్పండి అంటాడు.
టూ డేస్ అయిపోయింది.
ఇగో ప్రశ్న నీకు నచ్చిన చోట అడిగినావు, జవాబు నాకు నచ్చిన చోట ఇస్తా దా.
ఓకే. ఓకే.
ఇదేంటి అంటే నేనేం నీ బానిసను, నేనేం నీ బానిసను కాదు.
<chuckles> ఇతను ఎవరో డిఫరెంట్ ఉన్నారు. ఓకే.
చాలామందికి ఈ అపోహ ఉంటుంది, అడగగానే చెప్పాలనుకుంటారు.
ఆ సాధ్వి క్యారెక్టర్ నీలానే అనిపిస్తుంది నాకు.
ఆడ సో అడగగానే చెప్పాలని రూల్ ఏం లేదు, నేను నేనేం బానిసను కాదు కదా.
<chuckles> ఓకే. అవును.
నువ్వు అడిగినప్పుడు నువ్వు అడిగావు, నాకు చెప్పాలనిపించినప్పుడు చెప్పాల్సిన చోట చెప్తాను, నీకు తెలుసుకోవాలనుకుంటే రా, నేనైతే పోతున్నా బాయ్ అని వెళ్ళిపోయాడు అంతే.
కాదు. ఓకే. ఓకే. ఓకే.
వీడు గుర్రం వేసుకుని ఇద్దరు పోతే, ఏ ఎక్కడ ఎక్కడ పోతున్నావు నువ్వు, ఏ రావే నువ్వు ఓకే అని చెప్పిన తర్వాత ఇద్దరు చీకట్లో పోతే మెల్లగా తెల్లారింది.
అని తీసుకెళ్ ఓకే.
తెల్లారుతుండగా రాజు వాడు వెళ్తున్నాడు ఫాస్ట్గా, గుర్రం సాధు సన్యాసి, సాధ్వి అంటే ఆడామె.
ఎవరు సాధ్వి వెళ్ళిపోతున్నాడు. సన్యాసి. సారీ సారీ ఆ! సన్యాసి.
ఆ తర్వాత వెళ్ళిపోతున్నాడు.
వెళ్ళిపోతున్నాడు అతను.
అప్పుడు రాజు పోతూ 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 గట్టిగా అరిచాడు అసలు.
అంటే రెండు గుర్రాలు వెళ్తున్నాయి.
రెండు గుర్రాలు వెనక్కి వెళ్తున్నాయి.
ఓకే. ఓకే.
ఆగు, దయచేసి ఆగు అంటాడు
సా ఎవరా సన్యాసి అన్నాడు.
రాజు అన్నాడు.
రాజు అన్నాడా?
సన్యాసి ఏం చేశాడు, అట్లా ముందుకెళ్ళి ఆగాడు.
ఓకే.
ఆ గీత దాటొద్దు, ఆ గీత దాటొద్దు, అది డేంజర్ అని చెప్పాడు. అయినా సరే సన్యాసి దాగి అటుపక్కది గుర్రం మలుపుకొని నిలబడ్డాడు.
ఓహ్!
గుర్రం హీ అని ఆగింది.
ఓకే.
రాజు ఆ గీతకి యువతలు, మీకు చెప్పాను, మీరు సన్యాసి మీకు అర్థం కాదు, అది ఆ గీత దాటొద్దని చెప్పాను.
కానీ ఆయన దాటిండు.
ఏ ఎందుకు దాటొద్దు అన్న అంటే, అది నా రాజ్యం అంతవరకే, అది చెప్పడానికి ఇక్కడ తీసుకొచ్చిన, నువ్వు నీ రాజ్యంలోనే ఉండాలి, ఏటన్నా పోవచ్చు అని వెళ్ళిపోయినాడు అంతే.
ఆ! ఓహ్! ఏ
I'm free Baba, I'm free.
<laughs>
గుర్రం తీసుకొని దుబాయ్, టాటా బాయ్ బాయ్.
<laughs>
నువ్వు రాజు అయినప్పటికీ బందీగా ఉన్నావు, నేను సన్యాసిని అయినప్పటికీ ఫ్రీగా ఉన్నా చూడు.
అవును. అవునవును.
నువ్వు రాజ్యాన్ని వదిలి రాగలవా?
రాలేడు.
కానీ నీ బాధ్యత నీది, రాజ్యాన్ని చక్కగా పరిపాలించుకో. అది అర్థం చేసుకుంటే సరిపోతుంది, నాతో పోల్చుకోకు.
అది కూడా అంటే
నా పరిపాలన వేరే ఉంది, నీలాంటి వాడిని కాస్త మేలుకొలపడానికి వచ్చాను.
ఓకే. ఓకే.
నా ఈ రెండు మూడు రోజుల పరిచయం వల్ల నీకు కొన్ని విషయాలు అర్థమైంది.
ఓకే.
ఏమర్థమైంది? కిరీటం ఉంచుకో, కానీ దాంతో అటాచ్మెంట్ పెట్టు పెంచుకోవద్దు. పరుపు మీద పడుకో, కానీ ఎరుకలో ఉండు.
ఓకే.
ఏమన్నా తిను, కానీ ఆరోగ్యం పోకుండా చూసుకో. ఇట్లాంటి విషయాలు నీకు కొన్ని తెలిసినాయి. చివరి మాట, పూట తగ్గించుకో, బాలేదు. ఇది నా మాట. సరే మరి, అంటే రమణ మహర్షి చెప్పింది సత్యం.
<laughs> హ్మ్. ఓకే.
ఒక టైంలో నీవు వేరే వాళ్ళ శరీరాన్ని ఎట్లా చూస్తావో నీ శరీరాన్ని అట్లా వేరే శరీరంగా చూసే స్థితి ఏర్పడుతుంది.
అవును. పప్ప ఎక్కువ ఫీవరొచ్చినప్పుడు మనకు అస్ అది తెలుస్తది. చాలా ఫీవర్‌లో ఉన్నప్పుడు, సిక్ అయిపోయినప్పుడు ఆ బాడీ వేరుగా మనకి ఒక ఫీల్ వస్తదది.
నువ్వు అటాచ్మెంట్ లేకుండా చూడొచ్చు ఇప్పుడు కూడా.
ఆ! అలా ఓకే. ఓకే.
అందుకే చాలామంది యోగులు దీనికి కొంచెం అన్నం పెట్టు అనేవాళ్ళు.
ఓకే.
అంటే ఏంది, నాకు అన్నం పెట్టాను అనేవాళ్ళు కాదు.
అంటే దీనికి అంటే బాడీకి అంటే దీన్ని వేరు చేసి యూజ్ ఓకే.
వేరు చేసి వేరుగానే ఉంది అది. ఎంత వేరు ఉందంటే పక్క పక్కనే ఉంది, కానీ రెండింటి మధ్యన కొన్ని లక్షల కోట్ల కిలోమీటర్ల గ్యాప్ ఉన్నట్టు అనుభవించిన వాడికి తెలుస్తుంది.
కానీ ఆ!
మిగతా వాళ్ళు అనుకుంటారు ఏదో పిచ్చి జోలి అనుకుంటారు. నో,
అయితే పప్ప ఇప్పుడు మనం ఆహ్, ప్రాణం అని అనొచ్చు లేదా బ్రీత్ అని అనొచ్చు. అది ఈ బాడీ ఏంటి పంచభూతాలు. ఇవి రెండు జస్ట్ ఆహ్, ఒక దాంట్లో రెండు యోగమై ఉన్నాయి. అంటే కలిసి ఉన్నాయి. అంతేనా?
ఇది మళ్ళీ మాట్లాడుకుందాం, అంటే సబ్జెక్ట్ వేరే.
ఓకే. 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 దీనికి కనెక్షన్‌గా వేరే క్వశ్చన్ వచ్చింది.
ఏదేమైనా సో రమణ మహర్షి గురక వేరే వాడు ఉన్నాడు, రమణ మహర్షి కూడా తన గురక తానే ఉన్నాడు.
అవును. ఎందుకని తను కూడా ఏ సాక్షిగా ఉన్నారు.
అంటే గురక పట్ల ఆయన ఈయన ఇద్దరు సాక్షిగానే ఉన్నారు.